అందరికీ నమస్కారం. Natural ఫార్మింగ్కి స్వాగతం. సో Natural ఫార్మింగ్ విధానంలో ఈసారి మనం పండిస్తున్న వరి ఇవి నవారా వెరైటీ. అక్కడ సైడు గోదావరి ఇసుకలు, బహురూపి, మణిపూర్ బ్లాక్, ఈ నాలుగు రకాలైతే ఈసారి మనం కల్టివేషన్ చేస్తున్నాం. సో వేసి ఇప్పుడు నారేసి ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్లీగా వారం రోజులు అవుతుంది. నిన్న మార్నింగే ద్రవజీవామృతం వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు చేను ఏ విధంగా ఉందో, ఏ విధంగా పెరుగుతుందో మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. Natural ఫార్మింగ్ మీద మీ ఒపీనియన్ని, మీ యొక్క సలహాల్ని నాతోటి పంచుకోండి. సో ఇప్పుడైతే వీడియోలో పూర్తిగా వెళ్ళిపోదాం రండి. ఇదే నవారా వెరైటీ. సో మనం చూసుకుంటే చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. దీని పేరే నవారా, అంటే నివారణి అని అంటారు. సో చాలా రకాల రోగాలను నివారించే వెరైటీ అని అంటారు. పూర్తిగా దేశీ వాళ్ళ వెరైటీ కాబట్టి అద్భుతంగా పెరుగుతుంది. సో వారం రోజులు అయింది కాబట్టి ఇంతకుముందు మనం వేసిన కంకులు ఇప్పుడు పూర్తిగా జీవాన్ని పుంజుకున్నాయి అన్నమాట. సో ఇప్పుడు పచ్చదనం పులుముకుంటుంది, ఇంకా మెల్లమెల్లగా పెరుగుతుంది అనమాట. సో చాలా అద్భుతమైన వెరైటీ ఇది, చాలా ఎక్కువ పెరుగుతుంది, అద్భుతంగా కాస్తుంది. రెడ్ వెరైటీ రైసు. సో ఎర్రగా ఉంటాయి రైసు, చిన్నగా ఉంటాయి సైజు. సో ఇదొక మడి, ఇది పూర్తిగా ఒకటి రెండు గుంటలు ఉంటుంది. ఈ రెండు గుంటలు, దాంతోపాటు అక్కడ ఒక చిన్న దా మడిలో, చిన్న మడిలోనే సగం ఉంది. అవతల మళ్ళా బహురూపి ఉన్నాయి, అవి ఏ విధంగా ఉందో చూపిస్తారండి. మన పొలంలో ఇవి Natural ఫార్మింగ్లో ఇదో దీంతో పాటు ఇక్కడ పల్లీలు ఉన్నాయి. పల్లీలు కూడా పూర్తిగా Natural ఫార్మింగ్ విధానంలో పండిస్తున్నాం. ఇంకో పదిహేను రోజులు అయితే మనకు <clears throat> మనం పీకాలి మనం. దాని తర్వాత వేరుశనగ ఏ విధంగా కాసిందో చూపిస్తా. వరికి మాత్రం అద్భుతం అని చెప్పుకోవచ్చు. సో పెరుగుదల కనిపిస్తుంది ఇప్పుడే. ఇందులో గీ రాయి వరకు, ఇక్కడ నుంచి అక్కడి వరకు నవారా ఉంది. ఈ పక్కన ఇవి గోదావరి ఇసుకలు. సో ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి, పెరుగుదల కూడా బా బాగుంది, మెల్లమెల్లగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఇవి నవారా, ఇక్కడ నవారాకి అక్కడ గోదావరి ఇసుకలకు తేడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వరకు నవారా, అక్కడ గోదావరి ఇసుకలు. సో అక్కడ ఇంకా మళ్ళీ బహురూపి అవి ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి. ఇది గోదావరి ఇసుకలే, ఈ రెండు మళ్ళు గోదావరి ఇసుకలు. పర్లేదు, ఈ పంట కూడా అతుక్కుంది. సో చెట్లు నార్మల్గా ఉన్నాయి. ఇక మెల్లమెల్లగా వరి పెరుగుతుంది. ఇక్కడ ఈ గుంతలో కనిపిస్తున్నాయా, ఈ చిన్న మళ్ళేక చేసేసినాం, ప్లేస్ ఎందుకు వేస్ట్ అని. ఇవి మణిపూర్ బ్లాక్ ఇక్కడ కొద్దిగా, మళ్ళీ అక్కడ కూడా సేమ్ ఇంతే ప్లేస్ ఉంది, కొద్దిగా వేసినాం అనమాట. సో అక్కడ ఇంతకుముందు మనం తూకం వేసిన ప్లేస్ అది. సో అక్కడ మళ్ళీ నాటేసినాం, అద్భుతంగా వస్తుంది. ఇక ముందు బహురూపి ఉంది, అవి చూపిస్తారండి.
సో ఇంత దూరం దూరం నాటినాం అనమాట. సో మంచిగా అనిపిస్తుంది పొలం చూడడానికి, అద్భుతంగా అనిపిస్తుంది. ఇంత దూరం నాటితే మనకు బెనిఫిట్ ఏంటంటే ఎప్పుడైతే మనకు ఇవి మొక్క ఎదిగే క్రమంలో అద్భుతంగా పెరుగుతుంది. దాంతోపాటు ఎక్కువ విస్తీర్ణం జాగా ఉంటుంది కాబట్టి మొక్కలకు కావాల్సిన పూర్తి ఆక్సిజన్తో పాటు అన్ని రకాల పోషక విలువలు కూడా సమృద్ధి దొరికి ఎక్కువ పిలకలు వస్తాయి అన్నమాట. సో పిలకలు ఎక్కువ రావాలని, మంచి దిగుబడి రావాలంటే కొద్దిగా దూరం దూరం నాటుకుంటే బెటర్ అనమాట. సో అందుకే నాటినాం. ఇవి బహురూపి వెరైటీ అనమాట. సో మన మడిలో కొద్దిగా ఎత్తు దిగులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాటర్ లేదు. సో ఈ వాటర్ నింపాలి. ఆరుతడిలో కూడా పండించవచ్చు, కాకపోతే మనకు సమృద్ధిగా నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పండించుకోవాల్సిన అవసరం లేదు. సో ఆ మడి సేమ్ ఈ రెండు మళ్ళు బహురూపి, ఈ రెండు మళ్ళు గోదావరి ఇసుకలు, ఆ రెండు మళ్ళు మళ్ళీ బహురూపి. అక్కడ నవారా ఇంతకుముందు నేను చూపించిన ఈ మూడు వెరైటీలు అక్కడ కొద్దిగా గుంతలో ప్లస్ ఇక్కడ కొద్దిగా అక్కడ కనిపిస్తున్నాయా అక్కడ మణిపూర్ బ్లాక్ అనమాట. సో ఆ బ్లాక్ వెరైటీ అక్కడ వేసినాం. సో ఈ విధంగా అయితే ఈసారి అయితే పండిస్తున్నా. సో నిన్ననే నిన్న మార్నింగ్ ద్రవజీవామృతం అయితే మనం వేసుకోవడం జరిగింది. ఈరోజు నేను అప్లోడ్ చేసిన వీడియో మీరు చూసో చూడవచ్చు. సో వీడియో చూస్తే అర్థమైతే మనకు ఏ విధంగా ద్రవజీవామృతం మనం కలుపుతామో, ఏ విధంగా వేస్తామో, సో దాని యొక్క లాభాలు ఏంటో అందులో చెప్పాను. ఇంకో వీడియోలో మున్ముందు రాబోయే వీడియోలో తప్పకుండా జీవ ద్రవజీవామృతం ఏ విధంగా తయారు చేస్తారు అది ఆ వీడియో మొత్తం అయితే మీకు మీకు నేను ఇంకో వీడియో చేసి షేర్ చేస్తాను. సో దాని గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. సో వరి విషయానికి వస్తే అద్భుతమైన వెరైటీలే అనుకోవచ్చు మూడు. ఇవి దేశీ వెరైటీలు కాబట్టి చాలా అద్భుతంగా పండుతాయి. అన్ని రకాల చీడపీడల్ని తట్టుకునే గుణం కలిగి, దాంతోపాటు ఈ రైస్లో చాలా రకాల పోషక విలువలు కలిగి ఉంటాయి కాబట్టి ఈ వెరైటీ ఈసారి నేను ఎంచుకున్నాను. సో అద్భుతంగా వస్తాయని అనుకుంటున్నా. ఇంతకుముందు పండించిన బహురూపి అద్భుతమైన ఈల్డ్ ఇచ్చింది మనకి, కేవలం గుంటన్నర. ఇంతకుముందు నేను నవారా చూపించిన కదా, ఆ ప్లేస్లో వేస్తే నూట డెబ్బై రెండు కేజీల రైస్ వచ్చినాయి. దాంతోపాటు ఇంకో ఇరవై ఐదు కేజీలు రైసు చి ధాన్యం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాతో పాటు పండించే వాళ్ళకి ఇద్దామని రెడీగా ఉంచుకున్నాను అనమాట. సో ఈ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఈ Natural ఫార్మింగ్ విధానాన్ని అందరితోటి పంచుకోవాలి. ఇవి మేమే నాటినాం, నేను, మా అక్క, మా అన్నయ్య. సో ఈసారి మంచిగా నేర్చుకున్నా నేను నాట్లు వేయడం. చూడండి మంచిగా సాల్ టు సాల్ మంచిగా కనిపిస్తుంది కదా. సో అద్భుతమని చెప్పుకోవాలి, నేను ఫస్ట్ టైం వేసిన ఈ విధంగా. సో సాయంత్రం అవుతుంది, రేపు మార్నింగ్ మళ్ళీ రావాలి పొలంకి.
సో ఈ విధంగా అయితే పండిస్తున్న గోదావరి ఇసుకలు అద్భుతంగా ఉన్నాయి. ఈ మణిపూర్ బ్లాక్లో కొద్దిగా వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇంకా అవి పూర్తిగా జీవం పోసుకోలేదు అన్నట్టు కనిపిస్తుంది. సో రేపటి నుంచి పూర్తిగా దానిలో వాటర్ కల్ వాటర్ నింపేస్తే నార్మల్గా మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇలాంటి న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ మళ్ళీ మళ్ళీ మన ఛానల్లో వస్తుంటాయి. దాంతోపాటు నార్మల్ వీడియోస్ కూడా, కెమికల్ వీడియోస్ కూడా వస్తుంటాయి. సో చూడండి, రైతులకి మనం అన్ని రకాల అన్ని విధంగా తోడ్పడాలంటే ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాను. మీరు నాకు చేయాల్సిందల్లా వీడియో చూసినప్పుడు ఒక లైకు, వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులుంటే వాళ్ళకు షేరింగ్, అంతకంటే ఎక్కువ ఏమొద్దు, అవి చేస్తే సరిపోతుంది. సో ఇంకో వీడియోలో మన ఎర్ర బెండకాయ విత్తనాలు పూర్తిగా అందరికీ ఇస్తాను. సో ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ని నాకు వాట్సాప్ నెంబర్లో షేర్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. నేను పండిస్తున్న గోదావరి ఇసుకలు, నవారా, బహురూపి, మణిపూర్ బ్లాక్ ఈ వెరైటీలు అయితే ఈసారి పండిస్తున్నా. మళ్ళీ వచ్చేసరి ఇంకో వెరైటీ వేరే వెరైటీలు పండిద్దాం. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న పక్కన పొలం ఉందిగా, అక్కడ మొత్తం ఈ ఎండాకాలంలో మొత్తం కీరదోస వేద్దాం అనుకుంటున్నాం. సో చూద్దాం అవి ఏ విధంగా వస్తాయో. ఇదే video. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.